దేవుడి మహిమ కలుగును గాక. ఈరోజు మన లేఖన భాగము అపొస్తలుల కార్యములో పదిహేడవ అధ్యాయము ఆరవ వచనం చదువుకుందాం. అయితే వారు కనబడనందున యాసోనును కొందరు సహోదరులను ఆ పట్టణపు అధికారుల యొద్దకు ఈడ్చుకొని పోయిరి. భూలోకము తలకిందులు చేసిన వీరు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారు. ఆమేన్.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. మన ప్రభువును ప్రియరక్షకుడును మన కొరకు చనిపోయి తిరిగి లేచి పరలోకానికి ఆరోహణమైపోయి తండ్రి కుడి పార్శ్వమును కూర్చొని మన కోసం విజ్ఞాపన చేస్తూ మన కోసం త్వరగా మేఘవాహనముల మీద రాబోతున్నటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు దివ్యనామంలో నా ఆత్మీయ బంధువులైన మీ అందరికీ, SHANTHI TV వీక్షకులైన వారందరికీ, ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమ వీక్షకులైన మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Good morning, have a nice day. ఈ దినమంతా మీకు అద్భుతమైనటువంటి దినముగా మారాలని. దినములు చెడ్డవై ఉండొచ్చు, దినములు చెడ్డవే, మూడు వందల అరవై ఐదు రోజులు కూడా చెడ్డవే. అయినప్పటికీ కూడా ఈ రోజుల్లో కూడా దైవికమైన మంచితనాన్ని, నజరేతులో నుంచి మంచిదేదైనా రాగలదా అనే ప్రశ్న ఉంది. అలాగైతే ఈ చెడ్డ రోజుల్లో నుంచి మంచిదేదైనా రాగలదా? బురదలో నుంచి ఏదైనా మంచిదేదైనా రాగలదా అంటే బురద నీళ్ళలో నుంచి అందమైనటువంటి తామర పువ్వు వచ్చినట్లుగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పాప సహితునిలో నుంచి పాపరహితుడైనటువంటి వ్యక్తి వచ్చిన సందర్భం మనకు తెలుసు. సరే, ఇప్పుడు వాటన్నిటిలోకి వెళ్ళలేదు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ దినం మీకు ఆశీర్వాదకరంగా మారాలి. దేవునితో ఆరంభించండి దినం, దేవునితో ఉండండి, దేవుని సాన్నిధ్యాన్ని అనుభవిస్తూ ఉండండి. This day is going to be a great day, great blessing day అనేటువంటి సంగతిని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం దేవుని మాటలు విందాం. మనం ప్రతిరోజు దేవుని మాటలు వింటున్నాం. దేవుని మాటలు ఎంత విన్నా కానీ, ఎంత తిన్నా మనకు తనివి తీరనట్లు, ఎంత తిన్నా కానీ ఆత్రం తీరనట్లు, ఎంత తిన్నా కానీ ఆకలి తీరనట్లుగా దేవుని మాటలు ఎన్ని విన్నా కానీ మనకు మళ్ళీ మళ్ళీ వినాలే అనే అనిపిస్తుంది.
అయ్యి ఏం వాక్యం లేండి, ఏం వింటాం లేండి అని కాదు, ఒక నిరాశ నిస్పృహతో కాదు, ఏం చెప్తాడో, ఏముంటుందో, కొత్త విషయాలు ఏమైనా చెప్తాడేమో, కొత్త కోణంలో మనల్ని తీసుకుని వెళ్తాడేమో అనేటువంటి ఆలోచనలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ సమయంలో మిమ్మల్ని మీ కుటుంబ సభ్యులందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అందరూ ఒకే చోట కూర్చోవచ్చు, లేదంటే మీరు ఎక్కడెక్కడ కూర్చున్నాక దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా వినాల్సిందిగా కోరుతున్నాం. స్తోత్రం. దేవుని వాక్యము వెల్లడి అవుతున్నప్పుడు వెలుగు, న్యాచురల్ లైట్ కాదు, సూపర్ న్యాచురల్ లైట్, ఓ దైవికమైన సాన్నిధ్యం రివీల్ అవుతూ ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి రెడీగా ఉందాం, మనల్ని మనం ప్రిపేర్ చేసుకుందాం. రండి, కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. మీలో ఎవరికైనా అనారోగ్యాలు బలహీనతలు ఉన్నట్టయితే నాకు తెలియజేయండి, ప్రార్థన చేస్తాం. మా స్థానిక సంఘంలో ప్రతి నెల మొదటి వారం, అనగా మొదటి ఆదివారానికి ముందు ఎన్ని రోజులు వచ్చినా, మూడు రోజులు వచ్చినా, నాలుగు రోజులు వచ్చినా, ఐదు రోజులు వచ్చినా స్థానిక సంఘంలో ఉదయం సాయంత్రం ఉపవాస కూడికలు జరుగుతాయి. మీ ప్రార్థనా విషయాలు మీరు అప్పుడు పంపించవచ్చు, ఇప్పుడు పంపించవచ్చు, ఎప్పుడైనా మీరు పంపించవచ్చు. మీ ప్రార్థనా రిక్వెస్ట్లు నాకు తెలిసిన కొంతమంది దైవజనులకి, విదేశీయులైన దైవజనులకి, అదే సమయంలో మా సహవాసంలో ఉన్న దైవజనులందరికీ, ఇంచుమించు వందకు పైగా ఉన్నటువంటి దైవజనులందరికీ తెలియజేస్తాను. వారు ప్రార్థన చేస్తారు. అనేకుల ప్రార్థన వలన మీ సమస్య పరిష్కరించబడుతుందని ప్రభువులో విశ్వసిస్తున్నాను. దేవుని స్తోత్రం. రండి, ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపామయుడవైన మా దేవ, కనికర స్వరూపుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని వేలాది అసంఖ్యాక దూత గణము చేత అనుక్షణము కొనియాడబడుతున్నటువంటి, ఆరాధించబడుతున్నటువంటి అద్భుతమైనటువంటి దేవా, మీకు వందనము చేయిస్తున్నాం. మీ కుమారుడును మా ప్రియ రక్షకుడును మా కొరకు చనిపోయి తిరిగి లేచినటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు దివ్యనామములో ఈ కృపాసనాన్ని మాకు సమయోచితమైన సహాయం కొరకు మేము సమీపిస్తున్నాం ప్రభువా. తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరు మాకు ఇచ్చినటువంటి ఈ మంచి ఛానల్ కొరకే మీకు వందనం చేస్తున్నాం. మంచి ప్రోగ్రాం కొరకే మీకు వందనాలు. మీరు మాకు ఇచ్చినటువంటి మంచి సంఘము కొరకే మీకు వందనాలు. మీరు మాకు ఇచ్చినటువంటి మంచి దేశము కొరకే, మంచి రాష్ట్రం, మంచి జిల్లా కొరకే మీకు వందనం చేయిస్తున్నాం ప్రభువా. మీకు వందనాలు చేయిస్తున్నాం. మీరు మాతో మాట్లాడబోతున్నందుకు మీకు వందనం చేస్తున్నాం తండ్రి, మీకు వందనాలు. ఈ దినము నూతన సంవత్సరంలో ప్రవేశించిన వారు ఎవరైనా ఉన్నట్లయితే వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న వారు ఉన్నట్లయితే వారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం.
అయా క్యాన్సర్తో బాధపడుతున్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారిని మీరు దర్శించండి ప్రభువా. వారు రోగిగా ఉండి చనిపోవడం మీ చిత్తం కాదని నేను భావిస్తున్నాను. Heal them, heal them in Jesus name for your glory. Jehovah Rapha ఇంకా సజీవుడు అనే సంగతి వారు తెలుసుకోవాలి. యెహోవా రాఫా అనేటువంటి మారా దగ్గర చేయబడిన ఆ వాగ్దానం, ఆ ప్రత్యక్షపరచబడిన నామం యొక్క శక్తి ఇన్ని వేల సంవత్సరాలైనా కానీ తరిగిపోలేదని ప్రజలు తెలుసుకోగలటం సహాయం చేయమని అడుగుతున్నాను. దేవా మీకు వందనాలు చెల్లిస్తున్నా. థైరాయిడ్తోనూ, అలర్జీస్తోనూ, స్కిన్ ప్రాబ్లమ్స్తోనూ, తండ్రి ఆస్మా ప్రాబ్లంతోనూ, వెరికోస్ వెయిన్స్ ప్రాబ్లంతోనూ, తండ్రి మీకు వందనాలు. ఇంకా రకరకాల ఇన్ఫెక్షన్స్తో బాధపడుతున్న వారితో, యూరిక్ యాసిడ్తో ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న వారు, బీపీ షుగర్లతో బాధపడుతున్న వారు, మానసికమైన వ్యాధులతో బాధపడుతున్నారు, వీరందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. యేసు నామములో మీరు దర్శించమని కోరుకుంటున్నాను. నా నామంలో ఏది అడిగినా మీరు చేస్తానని చెప్పారు కనుక యేసు అనేటువంటి ఆ శ్రేష్టమైన నామంలో మేము నమ్మి విశ్వసించి మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభువా. ఈ నామం మాకు చాలు, అన్ని నామముల కన్నా పైనామం, మరి వేరొక నామం అనుగ్రహించబడిన నామం ఏదీ లేదు కనుక ఈ నామంలో మేము విశ్వసించి ప్రార్థిస్తున్నాం. స్తోత్రం నాయనా. మరి ముఖ్యంగా నాయన పరిచర్యలో ఉన్నటి ప్రతి పాస్టర్ గారి కొరకు, ఎవాంజలిస్ట్ కొరకు, ప్రతి apostle, prophet and Bible teachers కొరకు, మిషనరీస్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. తండ్రి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. సేవలో ఉన్నట్లు మీ దాసులకు ఎన్నో ఒడిదుడుకులు, కష్టాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా వారు పరిచర్యలో ఏమాత్రం వెనకంజ వేయకుండా, ముఖ్యంగా ఫుల్ టైం మినిస్ట్రీలో ఉన్నట్టు వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. పార్ట్ టైం సేవ చేస్తున్న వాళ్ళకి అంత ఒత్తిడి లేకపోవచ్చు, కానీ ఫుల్ టైంలో ఉన్నట్టు సేవకులైన వారు వాళ్ళ పిల్లల చదువుల విషయంలో వాళ్ళకి ఎన్నో స్ట్రగుల్స్ ఉన్నాయి. తండ్రి మీకు వందనం చేస్తున్న ఇవన్నీ మీరు ఎరిగి ఉన్నారు కనుక సేవకుల విషయంలో సేవకుల యొక్క క్షేమస్థితిని చూసి సంతోషించే దేవుడివి కనుక సేవకులకు క్షేమస్థితిని మీరు దయచేయండి. తండ్రి మీకు వందనం చేస్తున్నా. ఒకడు నన్ను సేవించినాడు నా తండ్రి వాడిని ప్రేమిస్తాడు, వాడిని ఘనపరుస్తాడు. మీ వాక్యంలో మాటలను జ్ఞాపకం చేసుకుంటూ ఈ కార్యక్రమం చూస్తున్న పాస్టర్లు ఎవరైనా ఉన్నట్లయితే వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ, రోగశయ్య మీద ఉన్నటువంటి మీ దాసుల కొరకు ప్రార్థన చేస్తున్న వారిని ప్రత్యేకంగా దర్శించి స్వస్థపరిచి మేలు చేయమని సమయంలో ఈ మాటలు మాకు వినిపించమని యేసునామంలోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. దేవునికి స్తోత్రం. దేవుడు మన ప్రార్థన ఆలకించినందుకు దేవునికి స్తోత్రం చెప్దాం. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. స్తోత్రం చెప్పడానికి, హల్లెలూయా అని చెప్పడానికి, ప్రైజ్ లార్డ్ అని చెప్పడానికి ఏమాత్రం సిగ్గుపడద్దు.
ఒకవేళ లోకం మీకు మీరు పెంతెకోస్తోలోనే లేకపోతే పలాని గ్రూప్ వాళ్ళనో లేకపోతే మీకు ముద్ర ఎమోషనల్ పీపుల్ అని ముద్ర వేసినా పర్లేదు, లోకం యొక్క ముద్రలు మనల్ని ఏమాత్రం బాధించవు. కారణం ఏంటంటే మనం క్రీస్తు యేసు యొక్క ముద్రలు మన దేహమందు ధరించుకొని ఉన్నాం. కాబట్టి లోకం యొక్క లేబుల్స్తో, సీల్స్తో, లేకపోతే వాళ్ళ యొక్క సర్టిఫికేట్స్తో, వాళ్ళ యొక్క కామెంట్స్తో మనకు పని లేదు. The world is nothing to us. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం. దేవుడు మరుగు చేసే దేవుడు, బయలుపరిచే దేవుడు, తనను తాను బయలుపరుచుకునేటువంటి దేవుడు, అదే సమయంలో తనను తాను మరుగు చేసుకునే దేవుడు కూడా, రివీల్ చేసుకునే దేవుడు, కన్సీల్ చేసే దేవుడు, రెండు నేచర్స్ ఆయనలో ఉన్నాయి. అలాగే మనల్ని కూడా తనని తాను ఏ విధంగా మరుగు చేసుకుంటున్నాడో మనల్ని కూడా ఆయా సందర్భాల్లో అనర్థాల నుంచి తప్పించడానికి మరుగు చేస్తాడు. ఆ బండ సాటున, ఆ బద్దలైనటువంటి బండ సందులో ఉండు, నువ్వు దాక్కో, నేను కప్పుతా నిన్ను, I will cover. ఆ చిన్న గ్యాప్లో ఉన్నప్పటికీ నువ్వు ఎలా వెళ్తావు ఏంటి అనేది కాదు, నువ్వు ఉండు, నేను దాటిపోతాను, నా పార్శ్వ భాగాన్ని నా వన్ సైడ్ నువ్వు చూస్తావు, చూడగలవు, that's enough, అది చాలు. లిటరల్గా నన్ను చూడడం అనేది కష్టం, నన్ను చూచి ఏ నరుడు బతకడు అని దేవుడు మోషేతో చెప్పినటువంటి మాట మనకు తెలిసిన సంగతే. దేవుణ్ణి చూడడానికి ఆయన మరుగై ఉండాల్సి వచ్చింది. వేట ఆడేటువంటి ఒక వ్యక్తి తాను చీకట్లో ఉన్నప్పటికీ కూడా తాను ఏ జంతువునైతే వేటాడుతున్నాడో అక్కడ మాత్రం లైటింగ్, అది లైటింగ్లో ఉన్నప్పుడు దాన్ని గమనిస్తూ దాన్ని షూట్ చేయడానికి ప్రిపేర్ అయి ఉంటాడు, పొంచి ఉంటాడు. మనం కూడా దైవ ప్రత్యక్షత కోసం పొంచి ఉండాలి, వెయిట్ చేస్తూ ఉండాలి, ట్యారీ చేస్తూ ఉండాలి, కనిపెడుతూ ఉండాలి. కనిపెట్టి కూడిక అని కాదు, కనిపెట్టి కూడిక జరపమని కాదు, జరిపితే జరిపారు, దేవుని స్తోత్రం. We should tarry in the presence of God to get some blessings of the God. The blessings are on the way. మార్గ మధ్యలో ఉన్నటువంటి ఆ ఆశీర్వాదాల్ని మనం స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన తన దాసుల్ని, అనగా అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయంలో తెస్సలోనికలో తరమబడుతున్న వారిని తెస్సలోనిక నుంచి తోలివేయాలని, పంపించేయాలి, వీళ్ళు ఉంటే ఇంకా ప్రాబ్లం అవుతుంది, సమాజ మందిరంలో వాళ్ళందరూ సంఘ సభ్యులుగా మారుతారు, సమాజ మందిర సభ్యులు కాదు సంఘ సభ్యులుగా మారాల్సింది. ఒకవేళ మారే పని అసలు సంఘానికి సభ్యులు ఎందుకండి, సంఘ సభ్యులు అవసరం లేదు.
వాళ్ళు బయట నుంచి ఎవరైనా వస్తే పర్లేదు, ఇదేంటిది మా సంఘ విశ్వాసులు లేకపోతే దొంగలించబడ్డానికి వీల్లేదు, మా మతం డ్యామేజ్ కావడానికి వీల్లేదు అని ధర్మ సంరక్షణ కోసం, ధర్మ పరిరక్షణ కోసం పోరాడుతున్నటువంటి సేవకులు వాళ్ళు కదా. వాళ్ళ గురించి అపోస్ యోహాను సువార్త పదహారో అధ్యాయంలో ప్రభు అన్నాడు, మిమ్మల్ని చంపు ప్రతివాడు తాను దేవుని సేవ చేస్తున్నాడు అని అనుకొను కాలము వచ్చుచున్నది. వచ్చింది ఆ కాలం పదిహేడో అధ్యాయంలో వచ్చినట్టుగా మనం చూడగలం. దానికి ముందే కూడా వచ్చిందిలేండి. ఈ రోజుల్లో కూడా రకరకాల దాడులు చేస్తున్నారు. వాళ్ళ థాట్ ఏంటంటే వాళ్ళు దానికి జీహాద్ అని పేరు పెట్టుకోలేదు. కాషాయపు జీహాదులు కూడా జరుగుతున్నాయి లేదా? మామూలు జీహాద్ కన్నా కాషాయపు జీహాద్ అనేది ఆ పవిత్ర యుద్ధము అని చెప్పబడింది అంత ప్రమాదకరం. ఈ మధ్యకాలంలో అక్కడక్కడ అవి వాస్తవాలో కాదో మరి మనకు తెలియదు, దేవుని మందిరాలు అనగా ప్రార్థనా మందిరాల సిలువల మీద కాషాయపు జెండాలను కడుతున్నారు. దాని అవసరం ఏంటి? రేపు ఏదైనా సెక్యులర్ గవర్నమెంట్ వస్తే అలాగా హైందవ దేవాలయాల మీద చేస్తే ఊరుకుంటారా? మత సామరస్యాన్ని ఎప్పుడు పాటించాలి, పరమత సహనం కలిగి ఉండాలి. ఆ పరమత సహనాన్ని కోల్పోయి మనమే మెజారిటీ వాళ్ళం కదా అని ఫీల్ అయ్యి అల్పసంఖ్యాకుల మీద దాడి చేయడం అనేది అవివేకం. అది మన అభద్రతా భావాన్ని తెలియజేస్తుంది, అవర్ ఇన్సెక్యూర్ ఫీలింగ్. వాళ్ళ అల్పసంఖ్యాకులు ఏం చేస్తారు చేసుకోనివ్వండి, మన ముందు వాళ్ళు గెలవలేరు కదా అనే భావనతో వాళ్ళు ఉంటే వాళ్ళ మీద దాడికి వెళ్ళరు. ఏమంటే మీరు కొద్దిగా టూ మచ్గా చేస్తున్నారు, అలా చేయొద్దు, మీ పనేదో మీరు చేసుకోండి, మా పనేదో మేము చేసుకుంటాం. ప్రతి వానికి, ప్రతి పౌరునికి మత స్వాతంత్ర్యపు హక్కు ఉంది. Let them use that right. ఆ హక్కును వినియోగించుకోనివ్వండి. రాజ్యాంగం ప్రసాదించిన హక్కును మనం ఎందుకు కాదనాలి? అవే క్రైస్తవ గృహాల్లో లేకపోతే మందిరాల్లోకి వచ్చేసి విగ్రహాలను పెట్టడం ఏంటి రౌడీజం? Is it good? ఇది మంచితనమేనా? ఇదేనా సనాతన ధర్మం అని చెప్పబడినటువంటి చేయమని చెప్పిన పనులు? ఇటువంటి పనులు చేస్తున్నప్పుడు మతాన్ని ప్రశ్నించే అవకాశం ఉంది. క్రిస్టియన్ ఫెనాటిసిజం లేకపోతే క్రైస్తవ ఛాందసవాదం కూడా ప్రమాదకరమే. ఈశాన్య రాష్ట్రాల్లో ఉందట ఇది. ఎక్కడ జెండా ఎక్కడ ఎగరాలో అక్కడే ఎగరనివ్వండి, ఎక్కడ సిలువ ఉండాలో అక్కడ సిలువ ఉండనివ్వండి. ఎందుకు ఇటువంటి పాడు పనులను చేస్తున్నారు? ఇవి నిజంగా వాళ్ళు చేస్తున్నారో, మనోళ్ళు చేసి లేకపోతే వాళ్ళు చేస్తున్నట్టుగా చెప్తున్నారో, ఏదో సింపతి ఫ్యాక్టర్ కోసం ఇవన్నీ నాకు తెలియదు. కానీ ఈ మీడియాలో వచ్చినవన్నీ విశ్వసించడానికి వీల్లేదు.
కొంతమందిని ఏదో కుర్రవాళ్ళని కర్రలతో కొడుతున్నట్లుగా, కుక్కల్ని కొడుతున్నట్టు చావు బాదుతున్నారుగా. ఆ సందర్భం ఏదో కాదో మరి. క్రిస్టియన్ మీడియా అనేది కూడా కొన్ని పనికిమాలిన న్యూసెస్ అన్నీ ప్రాపగేట్ చేస్తుంది. కాబట్టి జాగ్రత్త, మనం వినేవన్నీ వాస్తవాలు కాదు, మనం చూసేవన్నీ వాస్తవాలు కాదు, వాక్యం మాత్రమే వాస్తవం. వాక్యాన్ని విశ్వసిద్దాం. రైట్, దేవుని స్తోత్రం. కాబట్టి ఆయన ద్వారమును మరుగు చేశాడని, దాసులను మరుగు చేశాడని దేవోక్తిని తెలియజేసినటువంటి ఆయన దాసుడైనటువంటి ఏలియాను కెరీతు వాగు దగ్గర మరుగు చేశాడని, అంతేకాకుండా తన తన యందు భయభక్తులు కలిగిన వారి కోసం దైవికమైన మేళ్లను ఆయా సందర్భాల్లో అవి మెల్లగా డౌన్లోడ్ కావాలని, అవి మెల్లగా రిలీజ్ కావాలనే ఉద్దేశంతో దాచి ఉంచాడు. దాచి ఉంచడంలో ఆయనకు ఒక ప్రత్యేకమైన ఉద్దేశం ఉంది. అవి కంటికి కనబడకపోవచ్చు అన్ని జనులకి, అవి చెవి వినబడకపోవచ్చు అన్ని జనులకి, అవి హృదయమునకు అన్ని జనులకు గోచరం కాకపోవచ్చు. కానీ ఆయన తన ఆత్మ ద్వారా, తన పరిశుద్ధాత్మ ద్వారా మనకు వాటిని బయలుపరుస్తాడు అని మొదటి కొరింథీ పత్రిక రెండవ అధ్యాయంలో ఉంది. తర్వాత దైవికమైనటువంటి మార్గాన్ని మరుగు చేశాడు. ఎవరు కాలు పెట్టనటువంటి మార్గం అది, ఎవరు ఓపెన్ చేయనటువంటి ఒక మార్గం, తడిగా ఉన్నటువంటి మార్గం, లేదా పొడిగా ఉన్నటువంటి మార్గం. అటువంటి మార్గము ఒకటి ఉంది. ఆ మార్గాన్ని దేవుడు మరుగు చేశాడు. ఆ మార్గాన్ని మోషే మరుగు చేసి తన ప్రజలను ఆశ్చర్యపరచడానికి మోషే మరుగు చేసింది కాదు, అది దేవుడు మరుగు చేశాడు. దేవుడు మరుగు చేయగలడు. దేవుని స్తోత్రం. వీటి గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. రండి, ఈ దినం కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అదే మూల వాక్యము, అనగా అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం చదువుకుందాం. స్తోత్రం.
అయితే వారు కనబడనందున యాసోను కొందరు సహోదరులను ఆ పట్టణం అధికారుల యొద్దకు ఈడ్చుకొని పోయి, భూలోకమును తలకిందులు చేసిన వీరు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారు.
అయితే వారు కనబడనందున ఎస్ భూలోకమును తలకిందులు చేసిన వారు ఇక్కడ కూడా వచ్చి ఉన్నారు. యాసోను వీరిని చేర్చుకొని ఉన్నాడు. స్తోత్రం. మన టైటిల్ దేవుని యొక్క కాపుదల. రండి, మన సమయం కొద్దిగా ఉంది, ఒక పది నిమిషాలు పదకొండు నిమిషాలు మాత్రం ఉంది. కొద్ది శ్రద్ధగా దేవుని మాటలు విందాం. గాడ్స్ ప్రొటెక్షన్, గాడ్స్ సెక్యూరిటీ, దైవికమైన కాపుదల, భద్రత గురించి మనం మాట్లాడుకుంటున్నాం. దేవుడు కాపుదల ఇస్తాడా? ఎస్. దేవుడు భద్రతను ఇస్తాడా? ఎస్. ఎందుకంటే ఇశ్రాయేలును కాపాడువాడు. ఇశ్రాయేలులందరూ నిద్రపోవచ్చు, ఇశ్రాయేలులందరూ కునుకు తీయొచ్చు, ఇశ్రాయేలులందరూ నిద్రపోవచ్చు, కానీ ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు. అనగా ఇశ్రాయేలు యొక్క భౌతికమైన సైన్యాధిపతిని గురించి కాదు, ఇశ్రాయేలు యొక్క భౌతికమైన రాజుని గురించి కాదు కానీ రాయబడింది, ఇశ్రాయేలు యొక్క ఆత్మీయ సైన్యాధిపతి, ఇశ్రాయేలు యొక్క ఆత్మీయ రాజు అయినటువంటి యెహోవాను ఉద్దేశించి. శరీరమునకు అతీతుడైన దేవుడు కునుకుకు అతీతుడు, నిద్రకు అతీతుడు అనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని కాపుదల గురించి మనం ఆలోచిస్తున్నాం. పదిహేడవ అధ్యాయము ఆరో వచనం మనం మూలవాక్యంగా చదువుకున్నాం. నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. పదిహేడవ అధ్యాయము ఐదవ వచనం.
అయితే యూదులు మత్సరపడి
యూదులు మత్సరపడి అనగా అసూయపడి,
పని పాటలు లేక తిరుగు కొందరు
ఆ కొంతమంది జాబ్ లేనోళ్ళు, నిరుద్యోగులైన వాళ్ళు, పని ఉన్నప్పటికీ సరిగా పని చేయనోళ్ళు, పనికి మాలినోళ్ళు, సన్స్ బెలియాలు యొక్క కుమారులు,
దుష్టులను వెంటబెట్టుకుని
పని లేదు, పాట లేదు, పాటు లేదు.
గుంపు కూర్చి పట్టణమెల్లా అల్లరి చేయుచు యాసోను ఇంటి మీద పడి
ఈ మత్సర పడిన వాళ్ళు, పని పాటలు లేకుండా తిరుగుతున్న వారిని ఉద్దేశించి దుష్టులు వెంట పెట్టుకొని గుంపు కూర్చి వాళ్ళు ఒక మీటింగ్ పెట్టి పట్టణమెల్లా అల్లరి చేస్తూ, తెసలోనిక పట్టణమంతా అల్లరి చేస్తున్నారు, మొత్తం డిస్టర్బెన్స్ చేస్తున్నారు, కేకలేస్తున్నారు, నినాదాలు చేస్తున్నారు, ఏదో పిచ్చి కేకలేస్తున్నారు.
వారి వారి
యూదా యూదా మతము వర్ధిల్లాలి, యూదా మతము వర్ధిల్లాలి, జై కైజర్, లేకపోతే ఇలా ఏవేవో స్లోగాలు, పొలిటికల్ స్లోగన్స్ వాళ్ళు చేసుకుంటూ వాళ్ళు వెళ్తున్నారు. యాసోని ఇంటి మీద పడి వారిని జనుల సభ యొద్దకు తీసుకుని వచ్చుటకు ప్రయత్నం చేసిరి. అలనాడు లోతు యొక్క ఇంటి మీద పడ్డట్టుగా వీళ్ళు యాసోను ఇంటి మీద పడ్డారు. యాసోను వాళ్ళు ఊరి వాడే, యాసోను బయటోడు కాదు. యాసోను ఎవరు అని అడిగితే యాసోను గురించి చరిత్రలో చెప్పబడిన మాట, జాసన్ అనేటువంటి వ్యక్తి సౌలులాగా తార్సు పట్టణానికి చెందినవాడని, అందుకని ఆ వాళ్ళిద్దరు ఒకే ఊరోళ్ళు కాబట్టి అయ్యా మా ఇంట్లో ఉండండి సార్, మా ఇంట్లో ఉండి కొద్ది సేవ చేసుకోండి అని చెప్పినట్లుగా, అలా ఒకే ప్రాంతం కాబట్టి ఆ ప్రాంతపు రీజనల్ ఫీలింగ్స్ ఉంటాయిగా, మా ఊరోడండి అనే ఫీలింగ్ ఉంటుంది. పోనీలే మీరు మారు మనసు పొందారు, మీరు రక్షణ పొందారు, మాకు అదే సంతోషం అని చెప్పుకున్నట్టుగా. Although not much about Jason is given here, he is known in the church history as Jason of Tarsus. తార్సువాడైన సౌలు అని చెప్పినట్టుగా తార్సువాడైనటువంటి Jason, who was one of the seventy apostles Jesus sent out and is named as one of Paul's ministry companions. పౌలు యొక్క పరిచర్య సహకారుల్లో ఒకడుగా ఎంచబడి యేసు ప్రభు చేత పిలువబడినటువంటి డెబ్బై మంది శిష్యుల్లో ఒకడుగా ఎంచబడినవాడు. లూకా సువార్త పదో అధ్యాయంలోను, అంతేకాకుండా రోమాపత్రిక పదహారో అధ్యాయములో కూడా ఈ యాసోను గురించినటువంటి ప్రస్తావన ఉన్నట్టుగా చూడగలము. రోమాపత్రిక పదహారో అధ్యాయము ఇరవై ఎస్ ఒకటో వచనం, నా జతపనివాడగు తిమోతి, నా బంధువులగు లూకియా, యాసోను, సోసిపత్రు అనువారు మీకు వందనములు చెబుతున్నారు. నా బంధువులగు లూకియా, యాసోను, సోసిపత్రు అనగా ముగ్గురు బంధువుల గురించి చెప్తున్నాడు, రిలేటివ్స్ గురించి చెప్తున్నాడు.
సమీప బంధువులా దూర బంధువులా మనకు తెలియదు. వాళ్ళలో రెండో వాడు యాసోను. యాసోను మీకు వందనాలు చెప్తున్నాడు. దేవుని స్తోత్రం. సరే, ఏదేమైనప్పటికీ మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. దేవుని యొక్క కాపుదల ఎక్కడి నుంచి? దుష్టులైన మనుషుల చేతిలో నుంచి. దుష్టులు వాళ్ళు ఎక్కడ తీసుకోమని గుంపు కూర్చి యాసోను ఇంటి మీద పడి వారిని జనుల సభ ఎదుటికి తీసుకుని, ఏరి ఏరోళ్ళేరి వాళ్ళేరి ఆ ముగ్గురేరి ఆ నలుగురేరి, where are those two or three or four, ఇల్లంతా ఎత్తుక్కోండి బాబు అని చెప్పారు. వాళ్ళని దేవుడు వేరొక చోటికి పంపించాడు. వీరి యొక్క ఆలోచనకు ముందే దేవుడు వారిని క్షేమకరమైన స్థితిలో ఉంచాడు. యాసోను దాని గురించి చెప్పలేదు, వాళ్ళు ఎక్కడ ఉంటారు, వాళ్ళు పలానా చోటికి వెళ్తే కలుసుకుంటారని చెప్పలేదు. వాళ్ళ సభ ఎదుట నిలబెట్టాలి, వాళ్ళ యూదుల సభ ఎదుట, సన్హెద్రిన్ సభ ఎదుట నిలబెట్టాలి. అక్కడ వాళ్ళ చేత, అధికారుల చేత మనల్ని డిస్టర్బ్ చేస్తున్నాడని శిక్షకు గురి చేయాలి. అది వాళ్ళ ప్లాన్. ఒకటి, దేవుని యొక్క కాపుదల దుష్టుల యొక్క సభ నుండి కాపాడతాడు. మనుషులు మిమ్మల్ని సభలకు అప్పగిస్తారు, సమాజ మందిరాలకు అప్పగిస్తారు. జాగ్రత్త. దేవు అప్పుడు ఏ ఆ సమయంలో ఏం మాట్లాడాలో మీకు తెలియదు, ఏం మాట్లాడాలో మీకు అర్థం కాకపోవచ్చు. Don't be don't worry. ఆ సమయంలో నా తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడిస్తాడు. పరిశుద్ధాత్మ మీతో మీ ద్వారా మాట్లాడిస్తాడు. మిమ్మల్ని ఆయన కదిలించి మాట్లాడిస్తాడు, మిమ్మల్ని ప్రేరేపించి మాట్లాడిస్తాడు. కాబట్టి don't worry అన్నట్టుగా చెప్పిన మాటలు మనం చూస్తాం. ఒకటి, దుష్టుల సభ నుంచి దేవుని యొక్క కాపుదల. యూదుల యొక్క ఆ పొలిటికల్ ఆ గ్యాదరింగ్ నుంచి, ఆ సిస్టమ్ నుంచి వాళ్ళని దేవుడు కాపాడాడు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. యోబు గ్రంథము ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. యోబు గ్రంథము ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
నోటి మాటల చేత కలుగు
నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా
నీకు తగులకుండా ఆయన నిన్ను చాటు చేయును.
నిన్ను చాటు చేస్తాడు, నిన్ను దాచుతాడు. ఎలీఫజ్ అనేటువంటి యోబు యొక్క స్నేహితుడు, ముగ్గురు స్నేహితుల్లో మొదటి స్నేహితుడు, ఆయన చెప్తున్న మాట నాలుగో అధ్యాయంలో కనిపిస్తుంది, ఐదో వచనం ఐదో ఐదో అధ్యాయంలో కనిపిస్తుంది. ఇరవై ఒకటో వచనంలో ఆయన ప్రాఫెటికల్గా లేకపోతే ప్రవచనాత్మకంగా వాగ్దాన రూపంగా చెప్తున్నాడు. నోటి మాటల చేత మేమేమైనా తొందరపడి మాట్లాడొచ్చు, నేను కానీ, ఎలీఫజు నేను కానీ, బిల్దదు కానీ, జోఫరు కానీ, ఎలీహు అనేవాడు కానీ, ఎవరైనా కానీ, ఇంకోరు ఎవరైనా కానీ, మేము ఒకవేళ మాట్లాడినా మేము మిమ్మల్ని గాయపరచాలని మాట్లాడడం లేదు. నోటి మాటల చేత కలుగు నొప్పి నుంచి ఆయన నిన్ను చాటు చేస్తాడు.
ప్రళయం వచ్చినను
చాలండి సార్. అనగా దుష్టుల యొక్క మాటల నుండి మనల్ని కాపాడుతాడు. మాటలు చాలా డేంజర్. కత్తి చేత పొడిచాం, అది శరీరంలో దిగబడి కొద్ది గాయం చేస్తుంది, అది గాయాన్ని కొన్ని రోజులకి మానుతుంది. కానీ మనస్సుకు చేసేటువంటి గాయాలు, కత్తిపోటు వంటి మాటలు ఉన్నాయి చూసారా? యిర్మీయా గ్రంథం పద్దెనిమిదో అధ్యాయంలో మాటలు, వానిని మాటలతో కొట్టుదుము రండి.
కత్తి కన్నా మారణాయుధం మాట. అందుకని కత్తి కన్నా కలం గొప్పదన్నారు. సరే, ఇప్పుడు దాంట్లోకి వెళ్ళడం లేదు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. కీర్తన గ్రంథము ఇరవై ఏడో అధ్యాయము ఐదో వచనం. కీర్తన గ్రంథము సామ్స్ ట్వంటీ సెవెన్ ఫైవ్.
ఆపత్కాలమున
ఆపత్కాలములో, ఆపద కలిగిన కాలమున,
ఆయన తన పర్ణశాలలో నిన్ను దాచును.
అబ్బా నిన్ను ఎక్కడ దాచుతాడో తెలుసా? నిన్ను దాచుతాడు ఆయన. నిన్ను మరణానికి అప్పగించడు ఆయన. నిన్ను పర్ణశాలలో దాచుతాడు. In the day of trouble he will treasure me in his shelter, under the cover of his tent. He will lift me high upon a rock. దేవుని స్తోత్రం. ఎందుకు? ఎవరిళ్ళు? ఎక్కడి నుంచి? మూడో వచనంలో మనం గమనించినట్లయితే ఎక్కడి నుంచి కాపాడుతాడు?
నాతో యుద్ధం చేయుటకు దండు దిగినను
నాతో యుద్ధం చేయడానికి, నాతో పోరాడడానికి, నన్ను ఓడించడానికి, నన్ను చిత్తు చేయడానికి.
నా హృదయం భయపడదు.
ఏంటండి ఏమంటా? మళ్ళీ చదవండి మాట మూడో వచనంలో.
నాతో యుద్ధం చేయుటకు దండు దిగినను
దండు దిగినను, ఒక సైన్యం, ఒక ఆర్మీ, ఒక బెటాలియన్, ఒక గ్రూప్, ఒక వంద మందో రెండు వందల మందో కొన్ని వందల మందో వచ్చి దిగినా కానీ I don't care. స్తోత్రం. ఆ దండు దిగినను, దండు మోహరించినను, దండు నా ఇంటి చుట్టూ ఆవరించి ఉన్నను, కాపు కాసినను, నేను భయపడను అన్నట్టుగా భక్తుడు చెప్తున్నాడు. కారణం ఏంటంటే తన పర్ణశాల చాటున, తన గుడారములో ఆయన నన్ను దాచుతాడు. ఒకటి, దుష్టుల సభ నుంచి ఆయన మనల్ని కాపాడుతాడు. రెండోది, దుష్టుల మాటల నుంచి కాపాడుతాడు. మూడోది, దండు నుంచి, దుష్టుల దండు నుంచి మనల్ని కాపాడుతాడు. నాలుగో విషయం చెప్పి నేను ముగిస్తాను. కీర్తన గ్రంథము ముప్పై ఒకటి ఇరవై.
మనుషుల కపటోపాయములు
మనుషుల యొక్క కపట ఉపాయములు
వారిని అంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుకున్నావు.
వారిని అంటకుండా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు దాచే దేవుడు దేవుడు. So hide all your beloved ones in the sheltered secret place before your face. Secret place, రహస్య స్థలమందు వాటిని వారిని చాటైన చోటికి, ఎవరికి తెలియని చోటికి దాచు. Overshadow them with your glory presence. నీ యొక్క మహిమ సాన్నిధ్యంలో వారిని దాచుకో. స్తోత్రం. దుష్టుల కపట ఉపాయాల్లోంచి, మామూలు ఉపాయాలు కాదవి. వాడంతా వాడి మనసంతా కపటత్వం ఉంటుంది. వాడు నిజమైన ఇశ్రాయేలుడు కాదు. నిజమైన ఇశ్రాయేలులో కపటం లేదు, ఎడలో కపటమే ఉంది. కపట ఉపాయములు, కపట మాటలు, కపట సోదరులు. దుష్టుల యొక్క ఉపాయాల్లోంచి దేవుడు మనల్ని కాపాడుతాడు. ఉపాయాల వలన కలిగే అపాయాల నుంచి దేవుడు మనల్ని కాపాడుతాడు. దుష్టుల సభ నుంచి మనల్ని కాపాడుతాడని, దుష్టుల యొక్క మాటల నుంచి కాపాడుతాడని దుష్టుల యొక్క దండు నుంచి కాపాడుతాడని, నాలుగోది దుష్టుల యొక్క కపట ఉపాయముల్లో నుంచి లేదా దుష్టుల యొక్క ఉపాయాల్లో నుంచి దేవుడు మనల్ని కాపాడుతాడు. వారు కనబడనందున, అనగా వారు కాపాడబడ్డారు. దుష్టుల యొక్క సభ నుంచి, దుష్టుల యొక్క మాటల నుంచి, దుష్టుల యొక్క దండు నుంచి, దుష్టుల యొక్క ఉపాయాల నుంచి వారిని దేవుడు కాపాడాడు, వారిని కవర్ చేశాడు, వారికి కనబడనీయకుండా, వారికి సంబంధించిన సమాచారం తెలియబడనీయకుండా చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇలా కాపుదల అనుగ్రహించేటువంటి దేవుడు. విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడుచున్న మనకు అని రాయబడింది మొదటి పేతురు పత్రిక ఒకటో అధ్యాయంలో. We are being preserved by God's power. దేవుని శక్తి చేత మనం కాపాడబడబడుతున్నాం. అట్టి కా కాపుదలలో మనం ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.